హాయ్ తెలంగాణ, హాయ్ ఫ్రెండ్స్. ఇవాళ మనం ఈరోజు శుక్రవారం కదా, అయితే మా దగ్గర శుక్రవారం అయితే ఇక్కడ సెలవులు ఉంటాయి ఫ్రెండ్స్, సెలవుల దినం. కానీ డ్రైవర్లకు కాదు భయ్యో, డ్రైవర్లకు కాదు, అందరికీ, మాకు కాదు. ఇవాళ మనం మన ఏం వండుతున్నా అనేది మీకు చూపెడతా భయ్యా ఒకటి. చూద్దాం అన్న. ఇది వంకాయ, వంకాయ, టమాటా, అందపకాయ ప్లస్ దీని పేరు ఏందన్న, షిమ్లా మిర్చ్. అయితే ఇది ఒకటి మాత్రం ధ్యానంగా ఉంచుకోవాలి మనం. వంకాయ కోసేట ముందు కంపల్సరీ ఇక్కడ సైడ్లో ఒక నీళ్ళు పెట్టుకోవాలి భయ్యా, ఇట్లా నీళ్ళు పెట్టుకోవాలా, ఇట్లా నీళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే నీళ్ళల్లో మనం కోసిన తర్వాత వంకాయ తొందరగా నల్లబడుతుంది. దాన్ని బట్టి మనం నీళ్ళలో వేసుకుంటే, ఉప్పు వేసుకుంటే నల్లబడదని అంటారు కదా పెద్దోళ్ళు, మనకు కూడా తెలియదు కానీ. Okay right friends, ఇప్పుడు మనం పోయాల్సింది నూనె. నూనె సరిపడా నూనె పోసుకుందాం. ఓకే, నూనె కొంచెం వేడైనాక తర్వాత చూద్దాం భయ్యా. చలో అన్న, నూనె గరమైంది, కొంచెం జీలకర్ర, లైట్గా జీలకర్ర వేద్దాం. గరం అయిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డ, ఇట్లాగే కొంచెం ఇది కనిపిస్తుందన్న, ఇదేంది, ఎల్లిగడ్డ. ఎందుకంటే గ్రైండర్ లేదు ప్రస్తుతానికి, అది ఖరాబ్ అయింది కాబట్టి ఎల్లిగడ్డ ఇట్లా వేస్తున్నా. అవసరం లేదన్న, న్యాచురల్గా అనుకుంటే చాలు, అవన్నీ ఏముండదు. ఇక కడుపు నిండిందా లేదా పోతే అంతే. మిర్చి వేస్తున్నా ఫ్రెండ్స్. అన్న, మనం ఉల్లిగడ్డ ఎప్పుడు వేసినా కూడా కొంచెం లైట్గా ఇట్లా ఉప్పు వేసుకోవాలన్న, కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి ఉల్లిగడ్డల, కొంచెం మన తర్వాత వేసుకోవచ్చు. ఎందుకంటే ఉల్లిగడ్డ తొందరగా కలర్ మారుతుంది, కలర్ మారుతుంది, మారుతుంది కాదు భయ్యో. అప్పుడప్పుడు నా వాయిస్ <laughs> నాకే. అన్న చూసారు కదా, కలర్ చేంజ్ అయింది, చేంజ్ అయింది. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది వంకాయ ఫస్ట్. అందేపకాయ వేయద్దు ఇప్పుడే, ఎందుకంటే వేయద్దంటే తొందరగా అందేపకాయ అనేది కరిగిపోతుంది, అంటే తొందరగా ఉడికిపోతుంది. కాబట్టి మనం వంకాయని మంచిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అది ఉడికినాక అప్పుడు ఫ్రై అయిన తర్వాత అప్పుడు అందేపకాయ వేసుకోవాలి. చలో అన్న, నెక్స్ట్ చూద్దాం మనం, ఇది తీద్దాం. వంకాయ పర్లేదు, వంకాయ కూడా కలర్ చేంజ్ అయింది. అందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. అన్న ఇప్పుడు టమాటా ప్లస్ షిమ్లా మిర్చి రెండు కలిపి వేసుకోవచ్చు. ఇంకోటి ఉంది భయ్యా, ఆందెపకాయ ఉంది కదా, దీన్ని ఎండింగ్లో వేద్దాం అన్న. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు చూద్దాం మనం. ఉడికింది, టమాటా ఉడికింది, 100% ఉడికింది. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వేసుకుందాం ఏది, ఆందెపకాయ. ఈ ఆందెపకాయ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ సంథింగ్ అన్నీ వేసేద్దాం. చలో అన్న, ఉప్పు వేద్దాం కొంచెం, మనం చూసుకుంటూ వేసుకోర్రి భయ్యో, మనకు ఎంత అవసరం పడితే అంత వేసుకోర్రి. నెక్స్ట్ మిక్స్ మసాలా భయ్యా.
వస్తాయి. రైట్, ఇది కారం. ఎందుకంటే మనం తెలంగాణలో కొంచెం ఎక్కువ తింటారు బాబు, కారం బాగా తింటారు భయ్యా మనం కదా. ఇకపోతే ఇది ధనియా పౌడర్. ఓకే, దీన్ని మంచిగా కలుపుకుందాం. సూపర్ వస్తుంది అన్న, సూపర్ వస్తుంది. న్యాచురల్గా అందుకోవాలి ఇంతే, అంటే మసాలాలు బిసాలు ఏమి వేసే అవసరం లేదు. నీ అమ్మ న్యాచురల్ పూచరలో ఎట్లా ఉన్నా ఉంటే తినని పడుతుంది అన్న ఇది. ఎందుకంటే ఇది సౌదీ అంతేనా అన్న. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం, కొంచెం మసాలా మంచిగా ఇది వేసిన కారం ఉప్పు కొంచెం ఉంది కదా, అది కొంచెం మంచిగా అవుతుంది. చలో భయ్యా, మనం ఏ లెవెల్కి వచ్చింది మన కూర, ఈ లెవెల్కి వచ్చింది భయ్యా. దీంతో సూపర్ అవుతుంది, దేవుడి దయ వల్ల మంచిగానే అవుతుంది. కాకపోతే దీంతో రోటీతోటి సూపర్ అవుతుంది, మజా అవుతుంది. ఇక కొత్తిమీర బిత్మీర అవన్నీ ప్రస్తుతానికి లేవు మన దగ్గర, వేసుకున్నంత సీన్ కూడా లేదు. ఇకపోతే ఇది 2 రోజులు తినాలి ఇక్కడ. అంటే ఇప్పుడు వండింది, రేపు మంచిగా దేవుడి దయ వల్ల ఖరాబ్ కాకపోతే రేపు సాయంత్రం దాకా ఇది తినాలి. This is driver life. అంటే తినచ్చు ఒక్కొక్కరు, 100% తినరు భయ్యా, ఎవరు తినడు, 2 రోజులు తినాల్సిందే అంతే. తిని తిని పోపో అట్లనే, అట్లా అయితేనే. కానీ ఒకటి మాత్రం వాస్తవం భయ్యా, మీకు అందరికి ఒకటి చెప్పాలా, ఇది కనిపిస్తుంది కదా భయ్యా రోటీ, ఇందులో ఆరు పీసులు, ఆరు పీసులు ఉంటాయన్న. ఒక నిమిషం, మనం అనుకుంటాం కదా అన్న, వీళ్ళు సౌదీ వాళ్ళకు ఎంత బరకత్ ఉన్నదంటే చాలా బరకత్ ఉన్నది భయ్యా. ఎందుకు బరకత్ ఉన్నదంటే, 14 సంవత్సరాల కింద నేను వచ్చినప్పుడు రూపాయి ఉండే, ఇప్పుడు కూడా రూపాయి. రోటీ మాత్రం ఇప్పటిదాకా పెరగలే. దీన్ని ఖబూస్ అంటారు ఇక్కడ. ఇది మాత్రం పెరగలే. ఇది నాకు సూపర్. మళ్ళీ ఇక్కడ తినే వస్తువులు బాగా చీప్ అన్న, బాగా సస్తా. దాన్ని బట్టి మన ఇండియన్ బట్టి చూసుకుంటే 100% సస్తా ఉంటుంది, అంటే చీప్గా ఉంటుంది. ఇకపోతే బాస్మతి బియ్యం, ఆడ దొడ్డు బియ్యం ఉంటాయి మనకు, మన కేసీఆర్ ఇచ్చిన దొడ్డు బియ్యం ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం బాస్మతి తినబడుతుంది. అది రైట్. బాయ్. జై తెలంగాణ, జై కేసీఆర్.